భారతీయులకు కారం లేనిదే ముద్ద దిగదు. కొంతమంది స్పైసీ ఫుడ్ మాత్రమే తింటారు. కానీ జీవక్రియ పెంచే క్యాప్సైసిన్ ఉన్న కారం పొడిని అతిగా తింటే ప్రమాదమే. గుండెల్లో మంట, అల్సర్లు, చివరకు క్యాన్సర్ ప్రమాదం కూడా పెరుగుతుంది. కారం అతిగా తింటే వచ్చే అనర్థాలు, ఎవరు దూరంగా ఉండాలి అనే వివరాలను ఈ స్టోరీలో తెలుసుకుందాం. మన భారతీయ వంటకాల్లో కారం పొడి ఒక ముఖ్యమైన పదార్థం. కారం లేనిదే ఫుడ్ ఎవరు తినడానికి ఇష్టపడరు. కారం పొడి ఆహారానికి అద్భుతమైన రుచి, రంగును ఇస్తుంది. మిరపకాయల్లో ఉండే క్యాప్సైసిన్ అనే పదార్థం కారం ఉండడానికి కారణం. అయితే ఇది జీవక్రియను మెరుగుపరచడం, రక్త ప్రసరణను పెంచడం వంటి ప్రయోజనాలను కలిగి ఉన్నప్పటికీ దీనిని ఎక్కువగా తీసుకోవడం శరీరానికి చాలా హానికరం. మిరపకాయ పొడిని ఎక్కువగా తినే అలవాటు ఉంటే అది మొదట మన జీర్ణ వ్యవస్థపై తీవ్ర ప్రభావం చూపుతుంది. కారం పొడిని ఎక్కువగా తీసుకోవడం వల్ల కడుపు పొర చికాకు కలిగి గుండెల్లో మంట, యాసిడ్ రిఫ్లెక్షన్, గ్యాస్, కడుపు పూతల వంటి సమస్యలకు దారితీస్తుంది. మిరపకాయలను అధికంగా తినేవారిలో విరేచనాలు, వాంతులు, కండరాల తిమ్మిరి వంటి సమస్యలు సాధారణంగా కనిపిస్తాయి. సున్నితమైన కడుపు లేదా ప్రేగుల సమస్యలు ఉన్నవారు మరింత జాగ్రత్తగా ఉండాలి. కొన్ని పరిశోధనలు ఎక్కువ కాలం కారం పొడిని అధికంగా తీసుకోవడం వల్ల జీర్ణాశయాంతర క్యాన్సర్ వచ్చే ప్రమాదం పెరుగుతుందని సూచిస్తున్నాయి. ముఖ్యంగా కడుపు, అన్నవాహిక, పెద్ద ప్రేగులోని కణాలకు నష్టం కలిగించే అవకాశం ఉంది. అందుకే మిరపకాయలు ఎక్కువగా తినే అలవాటు ఉంటే దాన్ని నియంత్రించుకోవడం చాలా ముఖ్యం. మిరప పొడిలోని పదార్థాలు కేవలం కడుపునే కాకుండా చర్మం, పెదవులు, గొంతులోని సున్నితమైన భాగాలను కూడా ప్రభావితం చేయవచ్చు. కొంతమందిలో ఇది ఎరుపు, దురద, వాపు లేదా ఇతర అలర్జీలకు దారితీస్తుంది. ఆహారం కారణంగా ఉన్నప్పుడు నోరు, గొంతులో మంట లేదా కట్టడం వంటి అనుభూతిని అనుభవించడం సాధారణం. మిరపకాయలు ఎక్కువగా తినడం వల్ల శరీర ఉష్ణోగ్రత పెరిగి అధిక చెమట, ఎర్రబారటం వంటి లక్షణాలు కనిపిస్తాయి. వేడి వాతావరణంలో ఈ పరిస్థితి మరింత అసౌకర్యంగా మారుతుంది. కొన్నిసార్లు తల తిరగడం, డీహైడ్రేషన్ కూడా సంభవించవచ్చు.